హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చేసి నాటుకోళ్లకు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ వ్యాక్సిన్ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ టైంలో చేస్తే వ్యాక్సిన్ పనిచేస్తుంది అనే దాని గురించి ఈరోజు మన టాపిక్ అండి. వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నాటుకోళ్ళకి వ్యాక్సిన్ చేసే 3 రోజుల ముందు కంపల్సరిగా డీవార్మింగ్ చేసుకోవాలండి. డీవార్మింగ్ చేయకపోతే మీరు లైవ్ వ్యాక్సిన్ వేసినా కిల్లు వ్యాక్సిన్ చేసినా కానీ ఆ వ్యాక్సిన్ పనిచేయదండి. డీవార్మింగ్ చేసిన తర్వాత మినిమం 2 డేస్ అన్న గ్యాప్ ఇవ్వాలండి. 2 డేస్ అన్న గ్యాప్ ఇచ్చిన తర్వాత వ్యాక్సిన్ చేసుకోవాలండి. మీరు లైవ్ వ్యాక్సిన్ చేసినా కిల్లు వ్యాక్సిన్ చేసినా కానీ డీవార్మింగ్ ఇచ్చిన తర్వాత మినిమం 2 డేస్ గ్యాప్ ఇవ్వాలండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చేయాల్సిన వ్యాక్సిన్ ఏంటంటే నాటుకోళ్ళకు వచ్చేసి HPLP అండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నాటుకోడికి చేయాల్సిన వ్యాక్సిన్ HPLP అండి. ఇది వచ్చేసి హెస్టర్ కంపెనీ వాళ్ళదండి. ఈ కిల్లు వ్యాక్సిన్ వచ్చేసి రెడ్ క్యాప్ ఉంటుందండి. కిల్లు వ్యాక్సిన్స్లో చాలా మెడిసిన్స్ వాటి మీద ఉన్న నేమ్స్ ఒకేలాగా అనిపించవచ్చు. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే HPLP వచ్చేసి రెడ్ క్యాప్ ఉంటుందండి. మీకు అదే గుర్తుగా పెట్టుకోండి. నాటుకోడికి వచ్చేసి వ్యాక్సిన్ చేసే విధానం, ఎక్కడ వ్యాక్సిన్ చేయాలి? చాలామంది ఏంటంటే నెక్కకు చేస్తున్నామండి, నెక్కకు చేయటం వల్ల ఫేసు ఎదర మొహం వచ్చేసి వాపు వచ్చేస్తుంది, లేకపోతే కోడి చనిపోతుంది, లేకపోతే రకరకాల కంప్లైంట్స్ చెప్తున్నారండి మెడ నెక్క దగ్గర చేయటం వల్ల. అలా కాదండి, కోడికి ఎడమవైపు బ్రెస్ట్ దగ్గర వ్యాక్సిన్ చేయాలండి. చేసిన గంట తర్వాత ఖచ్చితంగా మీరు ఎప్పుడు కిల్లి వ్యాక్సిన్ చేసినా సరే ఖచ్చితంగా గంట తర్వాత కానీ ఒక 2 అవర్స్ తర్వాత కానీ మీరు చేయాల్సిన పని ఏంటంటే కోడికి వచ్చేసి యాంటీబయాటిక్ అండి. యాంటీబయాటిక్ మీరు మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది ఇవ్వండి. వెండాక్సిన్, వెంకటేశ్వర కంపెనీ వచ్చేసి వెండాక్సిన్ పౌడర్ వచ్చేసి చాలా బాగా పనిచేస్తుంది. మీకు అందుబాటులో ఉంటే అది తీసుకోండి, లేదంటే నియోమైసిన్ ఇలా యాంటీబయాటిక్స్ దొరుకుతాయండి. ఈ యాంటీబయాటిక్ వచ్చేసి మీరు డ్రింక్ డోస్ ఇవ్వాలండి. అంటే కోడి మీరు నీళ్ళు పెడతారు కదా, దానిలో కలపాలండి. ఒక లీటర్కి వచ్చేసి 1 గ్రామ్ ఇవ్వండి. లీటర్కి వచ్చేసి 1 గ్రామ్ ఇవ్వాలండి. అర్థమైంది కదండి. ఈ విధంగా మీరు వ్యాక్సిన్ చేయటం వల్ల 100% రిజల్ట్ ఉంటుందండి. 100% మీ కోళ్ళకి ఇప్పుడున్న పరిస్థితుల్లో వైరస్ రాకుండా మీ కోళ్ళని మీరు కాపాడుకోవచ్చండి. లైవ్ వ్యాక్సిన్ వచ్చేసి B1H120 అండి. ఐడ్రాప్ వచ్చేసి B1H120 vaccine ఇవ్వండి. హెచ్పిఎల్పితో పాటు B1H120 ఇస్తే దానికి దీనికి కాంబినేషన్ బాగా కుదురుతుందండి. వ్యాక్సిన్ బాగా పనిచేస్తుంది. మీకేమన్నా డౌట్ ఉంటే కామెంట్ రూపంగా అడగండి, నేను చెప్తాను.